బ్రేకింగ్లో చూస్తున్నాం. Hyderabad కాటేదాన్ పారిశ్రామిక వాడలో కల్తీ నెయ్యి కలకలం సృష్టిస్తోంది. కల్తీ నెయ్యి కేంద్రంపై రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు దాడులు చేశారు. అపరిశుభ్ర వాతావరణంలో నిబంధనలకు విరుద్ధంగా నెయ్యి తయారు చేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఘటనాస్థలికి చేరుకున్న మైలార్దేవుపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చూస్తున్నాం బ్రేకింగ్లో Hyderabad కాటేదాన్ పారిశ్రామిక వాడలో కల్తీ నెయ్యి కలకలం సృష్టిస్తోంది. ఈ కేంద్రంపై రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు దాడులు చేశారు. అపరిశుభ్ర వాతావరణంలో నిబంధనలకు విరుద్ధంగా నెయ్యి తయారు చేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఘటనా స్థలికి చేరుకున్న మైలార్దేవుపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా Hyderabad bureau chief Ramana phone లైన్లో సిద్ధంగా ఉన్నారు. రమణ, తెలుగు రాష్ట్రాల్లో కల్తీ నెయ్యి బాగా జోరుగా వాడకం సాగిస్తున్నట్టున్నారు. అసలు ఏం జరిగింది? అండ్ కాటేదాన్ పారిశ్రామిక వాడలో ఈ కల్తీ నెయ్యి ఎవరు తయారు చేస్తూ ఉన్నారు? ఎస్ఓటీ పోలీసుల వెర్షన్ ఎలా ఉంది?
రమణబాబు, అంటే మీరు అన్నట్టు ఇప్పుడైతే కల్తీ నెయ్యి వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా పవిత్ర తిరుమలకు సంబంధించి ఈ కల్తీ నెయ్యి వాడనటువంటి అభియోగాల నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఇప్పుడు Hyderabad కేంద్రంగా ఈ కల్తీ నెయ్యి పట్టుబడడం అయితే తీవ్ర కలకలం తెస్తుంది చెప్పాలి. అయితే మైలార్దేవిపల్లి కాటేదాన్ పరిసర ప్రాంతాల్లో చాలా వరకు నూనె, నకిలీ నూనెలు, ఆ తర్వాత నెయ్యికి సంబంధించిన పదార్థాలు పట్టుబడడం అయితే మొదటిసారి కాదు, చాలా సార్లు ఈ వ్యవహారం బయటపడడం అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు తాజాగా బయటపడ్డ దానిలో కూడా చాలా అపరిశుభ్ర వాతావరణంతో పాటుగా నిబంధనలకు విరుద్ధంగా చాలా ఏదైతే ఉపయోగించిన పదార్థాలు కూడా ఉపయోగించి నెయ్యి తయారు చేస్తూ చెప్తున్నారు. ముఖ్యంగా పశువులకు సంబంధించిన మాంసం చేసిన నెయ్యి ఆయిల్ ద్వారా ఇది తయారు చేస్తున్నట్లయితే ప్రాథమికంగా అనుమానాలు ఉన్నాయి. ఇంకా దానికి సంబంధించి టెస్టులకు పంపించారు కాబట్టి ఆ పరీక్షలు వస్తాయి కానీ దాని గురించి చెప్పలేం. కానీ ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి చూస్తే మాత్రం పూర్తిగా అపరిశుభ్ర వాతావరణంలో నిబంధనలకు విరుద్ధంగా మాత్రం ఇక్కడ ఈ స్థావరం ఉంది. ఈ స్థావరంలో ఎక్కడా కూడా కనీసమైన అన్ని నాసిరకమైన పదార్థాలు కనిపిస్తున్నట్టు కూడా పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం దానికి సంబంధించి కేసు అయితే నమోదు చేస్తున్నారు. ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళంతా కూడా పరారీలో ఉన్నారు. అయితే Hyderabad కేంద్రంగా నకిలీ తయారీకి సంబంధించిన వస్తువులు చాలా వరకు ఆహార పదార్థాలు అయితే కల్తీ అవుతున్న విషయాలు గతంలో కూడా చూస్తూనే ఉన్నాం.
ఎప్పుడైతే ఇష్యూస్ వెలుగు చూస్తాయో అప్పుడు మాత్రమే దీని మీద అడావిడి చేసేటువంటి అధికారులు, పోలీసులు ఆ తర్వాత మిన్నకుండిపోవడం కూడా ఈ నకిలీ కేంద్రాలకి అది ఒక వరంగా మారిందని చెప్పాలి. చాలా వరకు Hyderabad కేంద్రంగా ముఖ్యంగా ఇప్పుడు పట్టుబడ్డ ఈ మైలార్దేవి పరిసర ప్రాంతాల్లోనే అది చాక్లెట్లు, బిస్కెట్లే కాకుండా ఈ ఆయిల్ కి సంబంధించిన పదార్థాలు కూడా చాలా వరకు ఇక్కడ తయారవుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నకిలీ కేంద్రం ఏదైతే బయటపడడం మాత్రం కలకలం వేస్తుందని చెప్పాలి. పోలీసులు అయితే ప్రస్తుతం ఆ పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి విచారణ చేస్తున్నారు. అయితే ఈ నెయ్యిని ఎక్కడికి మీరు పంపిస్తున్నారు, దీనికి సంబంధించినటువంటి కస్టమర్స్ ఎవరు, ఇలాంటి వివరాలు కూడా రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు సందర్భంలో.
ఓకే రమణ, స్థానికులు కానీ అలాగే పక్కనే ఉన్న కంపెనీస్కి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా దీనికి సంబంధించి సమాచారం చెప్పారా?
అసలు అక్కడ ఈ నెయ్యి స్థావరం, నెయ్యి తయారు చేసేటువంటి ఒక కేంద్రం ఉన్న విషయం కూడా చాలా మంది తెలియదు. పైకి చూస్తే మాత్రం ఏదో లోపల మామూలు గృహంలాగానే మెయింటైన్ చేస్తూ లోపల ఇలాంటి నకిలీ తయారీ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నాం అనేది ముఖ్యంగా ఈ పరిసర ప్రాంతాలు, శివారు ప్రాంతాల్లో ఈ రాజేంద్ర నగర్, ఈ మైలార్దేవ్పల్లి సర్కిల్లో చాలా వరకు జరుగుతుంది. అంతకుముందు మనం చూసాం జంతు సంబంధించిన కబేరాలతో వాటికి సంబంధించి ఆ ఎముకల ద్వారా తీసిన నూనె కావచ్చు, మాంసంతో తీసినటువంటి నూనె, కొవ్వును కూడా కరిగించి ఆ నూనెలు తయారు చేయడం చూసాం. ఇప్పుడు నెయ్యికి సంబంధించి కూడా దాదాపు అవే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. పూర్తి స్థాయిలో అంటే ల్యాబ్స్ పంపిస్తున్నాం కాబట్టి ఆ రిపోర్ట్స్ వస్తే కానీ పూర్తి వివరాలు వెల్లడించాలని చెప్తారు. కానీ మొత్తం మీద నిబంధనలకు విరుద్ధంగా మాత్రం నకిలీ నెయ్యికి సంబంధించి తయారీ కేంద్రంగానే పోలీసులు ప్రస్తుతం నిర్ధారణకు వచ్చారు. ఆ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి ప్రస్తుతం నిర్వాహకులకు సంబంధించి వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు.
Okay, thank you Ramana.